Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే, సో దానికన్నా ముందు అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఆ షిరిడీనాథుడి ఆశీస్సులు మాతో పాటు మీకు కూడా ఎల్లప్పుడూ ఉండాలని ఆ షిరిడీనాథుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. సో అయితే ఈరోజు మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే, గురు పౌర్ణమి సందర్భంగా ఆ దేవుడికి ఇష్టమైన, ఆ షిరిడీనాథుడికి ఇష్టమైన ప్రసాదం దూద్ పేడా. సో ఈరోజు మనం దూద్ పేడా సింపుల్గా అండ్ క్విక్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. సో నోట్లో అలా వేసుకుంటే ఇలా కరిగిపోతుంది. అయితే ఆలస్యం చేయకుండా ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామా? Let's start. So ముందుగా అయితే మనం ఒక ఫ్రై ప్యాన్ ని పెట్టుకోవాలండి. సో గ్యాస్ మీద పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత ఇప్పుడైతే మనం నేనైతే హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నానండి. అయితే మనం హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నామండి. సో హాఫ్ లీటర్ పాలు కూడా ఫుల్ క్రీమ్ పాలు, వెన్న ఎక్కువ ఉన్న పాలు తీసుకుంటే ఈ దూద్ పేడకి చాలా బాగుంటదండి. సో అందుకని నేను ఫుల్ క్రీమ్ హాఫ్ లీటర్ పాలు హెరిటేజ్ తీసుకుంటున్నాను. సో ఈ హాఫ్ లీటర్ పాలలో మనం చిక్కటి పాలు మాత్రమే తీసుకోవాలండి. మనం అయితే మళ్ళీ నీళ్ళు అయితే కలపకూడదు అనమాట. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్ లో పెట్టుకొని ఇలా కలుపుకోవాలండి. సో ఇది యాక్చువల్ గా మనం పోసిన పాలు బాగా కాయాలన్నమాట. సో కాసి కొన్ని ఇంకిపోయేంత వరకు అయితే మనం ఒక five to ten minutes high flame లో పెట్టుకొని ఇలా మన పాలని మధ్య మధ్యలో కలుపుతూ మనం చిక్కపరుచుకోవాలండి. సో యాక్చువల్ గా మనం పోసింది ఫుల్ క్రీమ్ పాలు కాబట్టి మధ్య మధ్యలో అంచుల వెంట ఇలా కలపకపోతే అడుగంటే ఛాన్స్ ఉంటదండి. సో అందుకని కలుపుతూనే ఉండాలన్నమాట కంటిన్యూస్ గా. ఒక చిన్న టిప్ అండి, ఇలా కలపకపోతే ఏమవుతుందంటే కలర్ మారిపోయి మన దూద్ పేడ ఆ కలర్ కూడా సరిగా రాదనమాట. సో అదొక టిప్పు. రెండో టిప్ ఏంటంటే, మీరు పాలు పోసినప్పుడు మరిగినప్పటి నుంచి మనం దూద్ పేడ అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ టిప్ అండి.
ఇప్పుడైతే ఒక పావు కప్పు పంచదార వేసుకోండి. ఇక్కడ నేను ఈ కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు వేస్తున్నానండి. ఇది ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ కప్ అనమాట. మీరు కొంచెం పంచదార ఎక్కువ తినే వాళ్ళైతే టూ కప్స్ కూడా వేసుకోవచ్చు, ఓకేనా. సో నేను కొద్దిగా వేస్తున్నాను. సో వన్ కప్పు ఫుల్ వేసి కొంచెం మళ్ళీ వేసాను అనమాట. ఇలా చక్కెర వేసుకున్న తర్వాత ఈ పాలను కలుపుతూనే ఉండాలండి. సో యాక్చువల్ గా పాలు హై ఫ్లేమ్ లో పెట్టి కలుపుతూ ఉంటే ఒక ఎయిట్ టు నైన్ మినిట్స్ కి పాలు అనేది చిక్కబడడం స్టార్ట్ అవుతాయి అన్నమాట.
మన పాలు అనేది మరుగుతూ ఉన్నప్పుడైతే సో ఒక ఎయిట్ మినిట్స్ తర్వాత కస్టర్డ్ పౌడర్ బయట మార్కెట్లో దొరుకుతుందండి. ఈ కస్టర్డ్ పౌడర్ అనేది ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ కప్పుతో ఒక కప్పు వేస్తున్నాను. ఈ పాల పౌడర్ వేసేటప్పుడు ఒక టిప్పు గుర్తుపెట్టుకోండి. ఈ పాల పౌడర్ కొన్ని పాలు తీసుకుని కాంచిన పాలు దాంట్లో కలిపి వేయడం బెటర్ అండి. డైరెక్ట్ గా వేస్తే ఎందుకంటే తరకలు ఉంటాయన్నమాట, తరకలు కట్టే ఛాన్స్ ఉంటుంది. స్టిల్ మీరు ఎంత కలిపినా కూడా తరకలు అయితే కొంచెం ఉంటాయన్నమాట. తరకలు ఎలా ఫిక్స్ చేయాలో కూడా మనం చూద్దామండి. సో ఇప్పుడైతే ఇది కస్టర్డ్ పౌడర్ ని వేసేస్తున్నాను. కస్టర్డ్ పౌడర్ ని వేసి వెంట వెంటనే కలుపుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ ని ఈ టైంలో లో ఫ్లేమ్ లోకి టర్న్ చేసుకొని ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఇలా తరకలు కట్టకుండా, మన కుండలు కట్టకుండా మనం వెంట వెంటనే కలుపుతూ ఉండాలన్నమాట. లేకుంటే ఉండలు వచ్చేస్తున్నాయి చూసారా. సో ఇలా మనం ప్రెస్ చేసి కలపడం వల్ల ఉండలు చాలా వరకు నలిగిపోయి నార్మల్ గా అవుతుంది అనమాట, కలిసిపోతుంది అనమాట. ఓకేనా. సో ఇలా కలుపుతూనే ఉండాలి మనకి ఆ తరకలన్నీ పోయేంత వరకు. మనం జల్లిగంటతో తీసుకున్నాం అనుకోండి, ఏవైనా ఒంట్లు ఉంటే ఇలా వచ్చేస్తాయి కదా, దాంతో ఇలా స్పూన్ తో కానీ దాంతో అయినా ఇలా అన్నాం అనుకోండి అవి స్మాష్ అయిపోతాయి, నలిగిపోతాయి అనమాట. సో
ఇలాగనమాట దాన్ని ఫిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కూడా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా కలిపామంటే కూడా మనకి చాలా వరకు తరకలు తగ్గుతాయి అన్నమాట. పౌడర్ ఒక కప్పు వేసి కలిపేసాం కదండి. ఇప్పుడైతే పాల పౌడర్ తీసుకోవాలండి. బయట మార్కెట్ లో అమూల్ పాల పౌడర్ దొరుకుతుంది, బాగుంటది. ఇదైతే మూడు కప్పులు వేసుకోవాలి. మూడు కప్పులు ఒకేసారి వేయకుండా ఒక కప్పు వేసి కలిపి, ఒక కప్పు వేసి కలిపి అలాగా త్రీ కప్స్ వేయాలి ఈ కప్ తో. ఈ కప్పు ఏంటంటే ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ కప్ అండి. ఒక కప్పు వేసేసాను కదా, ఇది రెండో కప్పు అండి. సో ఇలాగా రెండో కప్పు వేసి తర్వాత కలిపి, సో మూడో కప్పు కూడా వేసి తర్వాత కలపాలన్నమాట. కలుపుతూ వేయాలి, ఒకేసారి వేసేస్తే ఎక్కువ ఉండలు కడతాయి కదా, సో ఈ తరకలన్నీ కడుతుంటాయి కాబట్టి కష్టం. ఈ తరకలు ఏవైనా ఉంటే ఫిక్స్ చేయడానికి ఈ టిప్ ఫాలో అవ్వండి. సో ఇలా మనం జల్లిగంటే ఒకటి తీసుకొని ఇలా మధ్యలో ఇలా ప్రెస్ చేస్తున్నాం అనుకోండి కలిపేటప్పుడు కూడా మనకి తరకలు చాలా వరకు ఉండవన్నమాట. స్టిల్ మీరు ఎంత కలిపినా ఎక్కడో చోట తరకలు అయితే ఉంటాయండి, ఉండకుండా అయితే అసలు ఉండవు. ఇలా కలుపుతూ ఉండాలి, చాలా వరకు తగ్గుతాయి అన్నమాట. అలానే కంటిన్యూస్ గా కలుపుతూ ఉంటే ఒక పదహైదు లేదా ఇరవై నిమిషాలకైతే ఇలా చిక్కబడడం స్టార్ట్ అవుతుంది అనమాట. వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా కలుపుతూ ఉంటే పలుచటి ఉప్మా లాగా చిక్కబడుతుందండి. అంతవరకు కలుపుతూ ఉండాలి. సో ఇప్పుడైతే ఈ స్టేజ్ లో గీ వేసుకోవాలి. నేనైతే హెరిటేజ్ గీ వేస్తున్నాను అనమాట. ఒక two to three tablespoon of ghee అయితే వేసేసుకోవాలి. వేసేసాక చక్కగా అంతా కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందామండి. ఇప్పుడు మనకి ఉప్మా లాగా మనకి గట్టిపడింది అనమాట. సో ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసి ఒక one hour one and half hour ఇలానే వదిలేయాలన్నమాట. తరకలు ఉంటే ఏదైనా ఒక గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకొని మనం అణువణువన దాన్ని ఇలా ఎనుపుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఎక్కడ ఉండలు లేకుండా నీట్ గా వచ్చేస్తుంది అనమాట. ఈ దూద్ బేడాని మనం ఎంతసేపు ఎక్కువ చల్లారనిస్తే అంత పర్ఫెక్ట్ గా వస్తుంది అనమాట. మామూలుగా అయితే ఐదు లేదా ఆరు గంటలు మినిమం వదిలేస్తే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుందండి. మీకు టైం లేదు అనుకుంటే వన్ అవర్ అయినా చాలు. సో లేదు అనుకుంటే వన్ ఓవర్ నైట్ వదిలేస్తే కూడా ఇంకా పర్ఫెక్ట్ గా వస్తుంది అనమాట. సో మీరు టైం చూసుకొని అది అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత నేను చేస్తున్నానండి. సో ఇప్పుడు మనం ఇవి చిన్న చిన్న ఉసిరికాయ సైజ్ అంతా బాల్స్ గా తీసుకొని చేతికి నెయ్యి రాసుకొని మనం చిన్న చిన్న బాల్లుగా రౌండ్ గా చుట్టుకోవడమే. ఇంకా సైడ్కే ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఇలా చేతికి రుద్దుకుంటూ ప్రతిసారి మనమైతే ఉండలు ఇలా తీసుకోవాలన్నమాట. ఉసిరికాయ సైజ్ అంతా తీసుకొని ఉండలు చేసుకోవడమే అండి. ఇంకా ప్రతి ఉండకి ఇలా నెయ్యి కొంచెం అద్ది చేస్తే బాగుంటది అనమాట టేస్ట్. సో మనకి చేసేటప్పుడు అతుక్కో అనమాట చేతికి. మన దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం ఇలా ఉండలు చేసుకొని సో పక్కన పెట్టేసుకున్నాక టాపప్ కోసం వీటిపైన ఒక్కొక్క జీడిపప్పు లేదంటే ఒక్కొక్క బాదం పప్పు పెట్టుకొని నాదులకి ప్రసాదంగా సమర్పించడమే. ఇంకా అంతేనండి, వెరీ సింపుల్ గా చేసుకునే రెసిపీ అండ్ చాలా వర్తి కూడా అండ్ వెరీ టేస్టీ అండి. నెక్స్ట్ అయితే యాక్చువల్ గా అచ్చం మనం షిరిడీలో కొనుక్కొని తిన్న దూద్ పేడ లాగే ఉంటదండి. So thank you so much for watching. And మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. So thank you so much. Bye. Subscribe for more.